సంతోషించి సరేనమ్మా వ్రతం చేసుకో అని చెప్పారు. అప్పుడు ఊళ్ళో ఉన్న మహిళలందరికీ ఆ కల గురించి చెప్పి, మీరందరూ రండి, మనందరం కలిసి చేసుకుని అమ్మవారి దయ వల్ల అభీష్ట సిద్ధి పొందుదాము అని వాళ్ళతో చెప్పింది. అప్పుడు శ్రావణ శుక్రవారం రోజు అందరూ చక్కగా తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి ఇంటికి వచ్చారు. చారుమతి చక్కగా ఇంట్లో షోడశోపచారాలతో అమ్మవారిని పూజించి భక్ష్య భోజ్యాలన్నీ అమ్మవారికి నివేదించి 9 పోగులున్న దారాన్ని చేతికి కట్టుకుని ఆ స్త్రీలందరితో కలిసి అమ్మవారి మండపానికి ప్రదక్షిణాలు చేసింది. మొదటి ప్రదక్షిణ పూర్తవ్వగానే కాళ్ళకి అందెలు ప్రత్యక్షమయ్యాయి. రెండో ప్రదక్షిణ చేయగానే అందరి చేతులకి నవరత్న ఖచ్చిత కంకణాలు, మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాలంకార భూషితులయ్యారు. వాళ్ళు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి ఇంటితో పాటు ఆ పట్టణంలో ఉన్న స్త్రీలందరి ఇళ్లల్లో ధన కనక వస్తు వాహనాలన్నీ నిండిపోయి వాళ్ళ భర్తలు కూడా వాహనాల్లో వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చారు. ఇది కథ.